SIVA TELUGU VELUGU ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం సంస్కృత మహాకవి భారవి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మా వీడియోలు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, మా వీడియోస్ని షేర్ చేయగలరు. మహాకవి భారవి సంస్కృతంలో గొప్ప పేరు పొందిన కవిగా చెప్పవచ్చు. తలుకు బెలుకు రాళ్ళు తట్టడేల నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు అన్న విధాన మనం ఎన్ని కావ్యాలు రాసామన్నది ముఖ్యం కాదు, ఎంత బాగా రాసామన్నదే ముఖ్యం. అందుకే భారవి రాసిన ఏకైక కావ్యంతోనే ఈ ప్రపంచ సాహిత్యంలో పేరు పొందిన కవిగా నిరూపించుకున్నాడు. మహాకవి భారవి రాసిన ఏకైక గ్రంథం కిరాతార్జునీయం. ఉపమా కాళిదాసస్య భారవేః అర్ధగౌరవం దండినః పదలాలిత్యం మాఘే సంతి త్రయోగుణాః. భారవి రాసిన ఏకైక కావ్యంలో కూడా అర్ధగౌరవం దాని గురించి పూర్తిగా చెప్పడం జరిగింది. ఆ కావ్యంలో ఆ పదాల యొక్క అర్థాలు ఎంత గొప్పగా వివరించాడో కావ్యం చదివితేనే తెలుస్తుంది. భారవి సంస్కృత కవుల్లో ప్రౌఢ కవి, అంటే గొప్ప పేరు పొందిన కవిగా చెప్పుకోవచ్చు. ఈయన రెండవ పులకేశి నాటి ఐహోల్ శాసనంలో కాళిదాసుతో పాటు భారవి ప్రసక్తి ఉన్నది. అవంతి సుందరి కథానుసారం భారవి విష్ణువర్ధనుని ఆస్థాన కవి అని చెప్పి తెలుస్తుంది. మహాకవి భారవి తను రాసిన ఏకైక గ్రంథం కిరాతార్జునీయం. ఇది పద్దెనిమిది సర్గలు కలిగిన మహాకావ్యం. దీనికి మూలం మహాభారతంలోని అరణ్య పర్వంలోనిది. మనకి జూదంలో ఓడిపోయిన తర్వాత ధర్మరాజు తన తమ్ములతో కలిసి ద్వైతవనంలో ఉంటారు. ఈ ద్వైతవనంలో ఉన్నప్పుడు అర్జునుడు ఇంద్రుడి గురించి తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని సంపాదించుకుంటాడు. ఇక్కడ కిరాతుని రూపంలో ఉన్న శివుడు మాయా సూకరాన్ని చంపితే మన అర్జునుడు కూడా దాని గురించే వేట చేయగా ఇద్దరు నాదంటే నాది అని పోట్లాడుకోవటం, కిరాతుడుగా వచ్చిన శివుడు అర్జునుడు వీళ్ళిద్దరి మధ్య జరిగిన కావ్యమే కిరాతార్జునీయము. ఇది పద్దెనిమిది సర్గలు కలిగిన మహాకావ్యంగా చెప్పుకోవచ్చు. దీనిలో ఉన్న రసం వీరరసం, కవితా గుణం అర్ధగౌరవం, వర్ణనల వల్ల వచ్చిన పేరు ఆతపత్ర భారవి.
భారవికి అర్ధాంతర్యాస అలంకారం చాలా ప్రియమైనది. ఈ విధంగా మరిన్ని వీడియోల కోసం శివ తెలుగు వెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదములు.